పండగంటే బట్టలు బంగారం కొనుక్కోవటం కాదురా, మన ఊళ్ళో మన వాళ్ళ మధ్య ఆనందాన్ని పంచుకోవటం రా. ఊరెళ్ళకపోతే ఎంత మిగులుద్దో తెలియదుగానరై, వెళ్తే మాత్రం ఎంత ఖర్చు పెట్టినా దొరకని జ్ఞాపకాల్ని తిరిగిచ్చి పంపిస్తుందిరా. మనం ఎక్కడుంటే అది మన ఊరు కాదురా, మనం పుట్టిందే మన ఊరు. పండగంటే బట్టలు బంగారం కొనుక్కోవటం కాదురా, మన ఊళ్ళో మన వాళ్ళ మధ్య ఆనందాన్ని పంచుకోవటం రా. ఊరెళ్ళకపోతే ఎంత మిగులుద్దో తెలియదుగానరై, వెళ్తే మాత్రం ఎంత ఖర్చు పెట్టినా దొరకని జ్ఞాపకాల్ని తిరిగిచ్చి పంపిస్తుందిరా. మనం ఎక్కడుంటే అది మన ఊరు కాదురా, మనం పుట్టిందే మన ఊరు. పండగంటే బట్టలు బంగారం కొనుక్కోవటం కాదురా, మన ఊళ్ళో మన వాళ్ళ మధ్య ఆనందాన్ని పంచుకోవటం రా. ఊరెళ్ళకపోతే ఎంత మిగులుద్దో తెలియదుగానరై, వెళ్తే మాత్రం ఎంత ఖర్చు పెట్టినా దొరకని జ్ఞాపకాల్ని తిరిగిచ్చి పంపిస్తుందిరా. మనం ఎక్కడుంటే అది మన ఊరు కాదురా, మనం పుట్టిందే మన ఊరు. పండగంటే బట్టలు బంగారం కొనుక్కోవటం కాదురా, మన ఊళ్ళో మన వాళ్ళ మధ్య ఆనందాన్ని పంచుకోవటం రా. ఊరెళ్ళకపోతే ఎంత మిగులుద్దో తెలియదుగానరై, వెళ్తే మాత్రం ఎంత ఖర్చు పెట్టినా దొరకని జ్ఞాపకాల్ని తిరిగిచ్చి పంపిస్తుందిరా. మనం ఎక్కడుంటే అది మన ఊరు కాదురా, మనం పుట్టిందే మన ఊరు. పండగంటే బట్టలు బంగారం కొనుక్కోవటం కాదురా, మన ఊళ్ళో మన వాళ్ళ మధ్య ఆనందాన్ని పంచుకోవటం రా. ఊరెళ్ళకపోతే ఎంత మిగులుద్దో తెలియదుగానరై.